Vijayawada Machilipatnam passenger is on platform number three.
ఆవు దూడ రెండు ట్రాక్ మీదకి వచ్చేసాయి. మన లోకో పైలట్ చాలాసేపు హార్న్ కొట్టి అవి పక్కకి వెళ్ళిన తర్వాత ట్రైన్ని మూవ్ చేశాడు. చాలా మంచోడు. వర్షం వస్తే తడిచిపోకూడదని గడ్డిని అలాగ వాముల్లాగా వేశారు. హలో ఫ్రెండ్స్ అండ్ welcome. ఇవాళ మనం విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళే మెము ట్రైన్ వ్లాగ్ని అయితే చేయబోతున్నాము. ప్రస్తుతం మనం విజయవాడ రైల్వే స్టేషన్ ముందు ఉన్నాము. విజయవాడ రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి బీజెడ్ఏ. ఇక్కడ మొత్తం పది ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఇంట్రో అయితే నేను సరిగ్గా ఇవ్వలేకపోతున్నాను, ఎందుకంటే మన ట్రైన్ బయలుదేరడానికి జస్ట్ సెవెన్ మినిట్సే ఉంది. సో లోపలికి వెళ్ళిన తర్వాత మన ట్రైన్ యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. విజయవాడ స్టేషన్ లోపలికి ఎంటర్ కాగానే రైట్ సైడ్ చూసుకోవచ్చు. రైట్ సైడ్ మనకు టికెట్ కౌంటర్స్ ఉంటాయి. నేను ఆల్రెడీ ఫిజికల్ టికెట్ని అయితే తీసుకున్నాను. అండ్ ఇంత లేట్ అవ్వడానికి మెయిన్ రీజన్ ట్రాఫిక్. ట్రాఫిక్లో అయితే చాలాసేపు నాకు లేట్ అయిపోయింది. సో దానివల్ల ఇంట్రో సరిగ్గా ఇవ్వలేకపోయాను. అండ్ మన ట్రైన్ అయితే మూడో నెంబర్ ప్లాట్ఫామ్లో ఉంది. మన ట్రైన్ దగ్గరికి వెళ్దాం. ఇక్కడ కనిపిస్తున్నది మన విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళే MEMU train. And platform number వన్లో చూసుకోవచ్చు, ఏదో ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది. MEMU train full form main line electric multiple unit. నేను ఆల్రెడీ ట్రైన్లో లగేజ్ అయితే పెట్టేశాను. ఎమర్జెన్సీ విండో దగ్గర సీట్ దగ్గర కూర్చున్నాను, వ్లాగ్స్ తీయడానికి బాగుంటుందని. టికెట్ చూడొచ్చు, విజయవాడ నుంచి మచిలీపట్నంకి ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేశారు. ఎనభై కిలోమీటర్లు మన ట్రైన్ ట్రావెల్ చేస్తుంది. మొత్తం టూ అవర్స్ థర్టీ ఫైవ్ మినిట్స్లో కవర్ చేస్తుంది. చూద్దాం మన ట్రైన్ ఎంత ఆన్ టైం వెళ్తుందో. మన స్టేషన్ మొత్తం సోర్స్ ఇంకా డెస్టినేషన్ స్టేషన్ వదిలేసి మొత్తం పదహారు స్టేషన్స్లో ఆగుతుంది. అండ్ విజయవాడ స్టేషన్ గురించి మాట్లాడుకుంటే నాకు చాలా ఇష్టం విజయవాడ స్టేషన్. మెయింటెనెన్స్ నిజంగా చాలా బాగుంటుంది. మన ట్రైన్ బయలుదేరడానికి జస్ట్ ఇంక వన్ మినిట్ ఉంది. అండ్ విజయవాడ నుంచి మన ఛానల్ని చూసేవాళ్ళు ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. విజయవాడ నుంచి భీమవరం వెళ్ళే మెము ట్రైన్ వ్లాగ్ కూడా చేశాను. ఆ ట్రైన్ జర్నీ కూడా చాలా బాగుంది. ఆ వీడియో చూడకపోతే చూడండి, చాలా బాగుంటుంది. మన ట్రైన్ ఆన్ టైం తీశాడు, నాలుగు గంటలకి ఇక్కడి నుంచి తీశాడు. అండ్ మన ట్రైన్ ఇక్కడి నుంచి నాలుగు గంటలకు కదులుతుంది. మచిలీపట్నంకి ఆరు గంటల ముప్పై నిమిషాలకు వెళ్తుంది. మొత్తం రెండు గంటల ముప్పై నిమిషాల జర్నీ టైం అయితే తీసుకుంటుంది. అండ్ ఫిఫ్త్ ప్లాట్ఫామ్లో చూసుకోవచ్చు, ఏదో ట్రైన్ అయితే వచ్చింది ఇందాకే. టైం చూసారా, ఫోర్ వన్ ఆన్ టైం నడుస్తుంది మన ట్రైన్ ఇప్పుడు ప్రస్తుతం. బాయ్ బాయ్ విజయవాడ జంక్షన్, తప్పకుండా మనం మళ్ళీ కలుద్దాం. విజయవాడ స్టేషన్ బయట రాగానే ఇక్కడ చూడండి, చెట్లు నిజంగా చాలా బాగుంటాయి. అండ్ విజయవాడ స్టేషన్ గురించి మాట్లాడుకుంటే మాత్రం నాకు ఈ స్టేషన్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మెయింటెనెన్స్ ఈ స్టేషన్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అటుపక్క ఒక ట్రాక్ కనిపిస్తుంది చూసారా మన ఎడం వైపు, అదే ఏదైతే ఖమ్మం అలాగే కాజీపేట వైపు వెళ్ళే లైన్ అది. అండ్ అక్కడ ట్రైన్ కనిపిస్తుంది చూసారు, విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే మెము ట్రైన్. ఇందాక మనం ఆ ట్రైన్కి వచ్చాము.
ఇక్కడ కనిపిస్తున్న ట్రైన్ ఇన్స్పెక్షన్ కార్, అంటే డిఆర్ఎం కానీ జిఎం కానీ ఇలాంటి వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి ఈ కార్ ఇది. లోపల ఇంటీరియర్ చాలా బాగుంటుంది, నేను గుంటకల్లో చూశాను. అండ్ లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు విజయవాడ కోచ్ మెయింటెనెన్స్ డిపో ఇది. ప్రస్తుతం మన ట్రైన్ చాలా స్లోగానే వెళ్తుంది. అండ్ ఇక్కడ కనిపిస్తున్న ట్రాకే bypass line, Vijayawada bypass line.
ఆ?
And మన Train ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తుంది.
Bypass line. మన ట్రైన్ ఇట్లా విజయవాడలోకి రావు కదా,
స్ట్రైట్గా వెళ్తే అంటే రైట్ సైడ్ వెళ్తే ఏదైతే ఏలూరు అలాగే తాడేపల్లిగూడెం నిడదవోలు వెళ్ళే లైన్ కలుస్తుంది.
మన ట్రైన్స్ విజయవాడలోకి రావు, బయట నుంచి వెళ్ళిపోతాయి.
అది కూడా చూపిస్తాను మీకు నేను. జంక్షన్ లైన్ అదే గూడ్స్ వస్తుంది, వ్యాగ్ నైన్ హెచ్సి. ఇక్కడ కనిపిస్తున్న ట్రాకే అటువైపు ఏదైతే ఏలూరు అలాగే తాడేపల్లిగూడెం వెళ్తుంది. మనం ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్ళిపోతాము. మన ట్రైన్ యొక్క ఫస్ట్ స్టాప్ అయిన మధురా నగర్కి మన ట్రైన్ చేరుకుంది. అండ్ జనాలు చూడొచ్చు ఇక్కడ బాగానే ఉన్నారు. అండ్ మోస్ట్లీ మన ట్రైన్కి ఉద్యోగస్తులు అలాగే స్టూడెంట్స్ వీళ్ళే ఎక్కువగా ఎక్కుతారు, మెజారిటీ ఆఫ్ పీపుల్ వీళ్ళే ఉంటారు. చూడొచ్చు ఇక్కడ మధురా నగర్ స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. మధురా నగర్ నుంచి మన ట్రైన్ బయలుదేరింది. మధురా నగర్ తర్వాత మన ట్రైన్ యొక్క next stop second stop Ramavarappadu. నేను మోస్ట్లీ అన్ని స్టేషన్స్ కవర్ చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే లెంత్ ఎక్కువైనా కూడా వీడియో మళ్ళీ చూడడానికి బోర్ కొట్టేస్తుంది. కాబట్టి కొన్ని కొన్ని మెయిన్ స్టాప్లే నేను కవర్ చేస్తాను. అండ్ ఇంకొక విషయం, విజయవాడ నుంచి మచిలీపట్నం వరకు కూడా మొత్తం డబల్ ట్రాకే. And bye bye Madhuranagar. So మనకు క్రాసింగ్ పడుతున్న టెన్షన్ అయితే ఏముండదు. మన ట్రైన్ సెకండ్ స్టాప్ అయిన రామవరపాడుకి మన ట్రైన్ చేరుకుంది. ప్లాట్ఫామ్ మనకు రైట్ సైడ్ రైట్ సైడ్ ఉంది. రామవరప్పాడు స్టేషన్ నుంచి మన ట్రైన్ బయలుదేరింది. దీని తర్వాత మన ట్రైన్ యొక్క next stop Nidamanuru. Right level crossing చూసుకోవచ్చు, చెట్లు పెంచేసి బాగా నీట్గా పెట్టారు. మన ట్రైన్ నిడమానూరుకి దగ్గరలో ఉంది. ఎస్, మన ట్రైన్ నిడమానూరు స్టేషన్లోకి ఎంటర్ అవుతుంది. అండ్ జనాలు పోను పోను బాగానే క్రౌడ్ ఫుల్ అవుతున్నారు మన ట్రైన్కి. మోస్ట్లీ ఫుల్ అవుతుంది మన ట్రైన్. అండ్ మన ట్రైన్ యొక్క విషయానికి వస్తే మన ట్రైన్ మచిలీపట్నంకి లాస్ట్ త్రీ డేస్ బ్యాక్ నుంచి నేను చెక్ చేస్తున్నాను, ఆన్ టైమే వెళ్తుంది. అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అటు ఇటు డిలే వెళ్తుంది. నిడమానూరు స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. నిడమానూరు నుంచి మన ట్రైన్ బయలుదేరింది. అండ్ ఇవాళ చూద్దాం మన ట్రైన్ మచిలీపట్నంకి ఆన్ టైం తీసుకుని వెళ్తాడా లేకపోతే డిలేగానే ఉంటుందేమో. అండ్ మచిలీపట్నంని bandar అని కూడా పిలుస్తారండి, గుర్తుపెట్టుకోండి ఈ విషయం.
నిడమానూరు దాటిన తర్వాత వెదర్ కంప్లీట్గా చేంజ్ అయింది. చలి మాత్రం ఇరగ్గొడుతుంది మాకు. అండ్ ట్రైన్ స్పీడ్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పీడ్గా వెళ్తున్నాడు. ఉదయం మనకు సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంలో వెదర్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది వెదర్ ఇప్పుడు. ఇప్పుడు టైం చూసుకుంటే ఫోర్ థర్టీ అవుతుంది కరెక్ట్గా. ఉప్పలేరు స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. అండ్ ఇంకొక విషయం నేను బాగా అబ్జర్వ్ చేసింది, ప్రతి ఒక్క స్టేషన్స్లో కూడా ఈ చెట్లు ఉన్నాయి కదా, చెట్లు నిజంగా చాలా బాగా పెంచారు. గ్రీనరీ చాలా బాగా కనిపిస్తుంది, చూడొచ్చు, చాలా బాగుంది. ఉప్పలేరులో కూడా జనాలు బాగానే ఉన్నారు. మన ట్రైన్ ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయిందండి. టైం చూసుకోవచ్చు, ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది. ఉప్పలేరు నుంచి మన ట్రైన్ బయలుదేరిపోయింది. ఉప్పలేరు తర్వాత మన ట్రైన్ యొక్క next stop Teneru. And Teneru Tariguppala station నేను స్కిప్ చేస్తున్నాను, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. అండ్ ఉప్పలేరు స్టేషన్ అయితే నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఉప్పలేరు నుంచి మన వీడియోస్ని చూసేవాళ్ళు లైక్ చేయడం మర్చిపోవద్దు. And bye bye Uppaleru. Climate చూసారు కదా, ఫాగీగా అసలు చలి అయితే మాకు ఇరక్కొడుతుందండి. ఏదైతే వెదరు వెదర్ అయితే కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు టైం చూసుకోవచ్చు, ఫోర్ ఫార్టీ అవుతుంది. కానీ ఏదో ఉదయం మనకు సెవెన్ సెవెన్కి ఎలా ఉంటుందో వెదర్ అలా ఉంది. అండ్ పంట మొత్తం చేతికి వచ్చేసింది. కానీ కొన్ని కొన్ని చోట్ల మిషన్స్ పెట్టి పంట మొత్తం కోపిస్తున్నారు రైతులు. వర్షాలు కొద్దిగా పడకూడదని దేవుని కోరుకుందాం. అండ్ మన ట్రైన్ ఇందుపల్లి స్టేషన్కి దగ్గరలో ఉంది. మన ట్రైన్ ఇందుపల్లి స్టేషన్లోకి ఎంటర్ అయింది. చూసారు కదా, ఇక్కడ కూడా చెట్లు ఎలా ఉన్నాయో. నిజంగా మెయింటెనెన్స్ నిజంగా చాలా బాగుంది విజయవాడ డివిజన్లో. ఇందుపల్లి నుంచి మన ట్రైన్ బయలుదేరిపోయింది. ఇందుపల్లి తర్వాత మన ట్రైన్ యొక్క next stop Ventrapragada. Ventrapragada station అయితే స్కిప్ చేస్తున్నాను, డైరెక్ట్ మనం దోసపాడులో కలుద్దాము. దోసపాడు తర్వాత నెక్స్ట్ గుడివాడ జంక్షన్. దోసపాడు స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. మన ట్రైన్ ట్వంటీ మినిట్స్ లేట్గా నడుస్తుంది. అండ్ ఇక్కడి నుంచి గుడివాడ జస్ట్ సెవెన్ కిలోమీటర్సే. దోసపాడు స్టేషన్ నుంచి మన ట్రైన్ బయలుదేరిపోయింది. నెక్స్ట్ గుడివాడ జంక్షన్లో కలుద్దాం. ఇక్కడ చూసుకోవచ్చు, ఏదో కాలుస్తున్నారు పంటను అనుకుంటాను, పొగ మొత్తం ఎంతలా లేస్తుందో. మన ట్రైన్ గుడివాడ జంక్షన్లకి ఎంటర్ అవుతుంది. గుడివాడ జంక్షన్ ఏదైతే మనకు భీమవరం వైపు వెళ్ళే లైన్ ఇక్కడ డివైడ్ అవుతుంది. ఆ లైన్ మీకు చూపిస్తాను, జంక్షన్ లైన్.
Welcome to Gudivada junction. Gudivada junction code G D V. ఇక్కడ మొత్తం ఐదు ప్లాట్ఫామ్స్ ఉంటాయి. టైం ప్రస్తుతం చూసుకోవచ్చు ఫైవ్ ట్వెల్వ్ అవుతుంది. మన ట్రైన్ ట్వంటీ మినిట్స్ లేట్గా నడుస్తుంది. ఇక్కడికి మొత్తం మన ట్రైన్ నలభై మూడు కిలోమీటర్లను కవర్ చేసింది. ఇంకా మన ట్రైన్ నలభై కిలోమీటర్లు ట్రావెల్ చేయాలి. వర్క్ అయితే నడుస్తుంది గుడివాడ జంక్షన్లో, చూసుకోవచ్చు. క్రౌడ్ అయితే ఇక్కడ బాగానే ఉన్నారు. టైం చూడొచ్చు ఫైవ్ థర్టీన్ అవుతుంది. ట్రైన్ మోస్ట్లీ ఇక్కడ కొంచెం ఖాళీ అవుతుంది. గుడివాడ నుంచి మన ట్రైన్ బయలుదేరిపోయింది. అండ్ గుడివాడ నుంచి మన వీడియోని చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ గుడివాడ తర్వాత మన ట్రైన్ యొక్క నెక్స్ట్ స్టాప్ నూజెల్ల. మన లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ ఒక ట్రాక్ కనిపిస్తుంది చూసారా, ఇదే భీమవరం వైపు వెళ్ళే లైన్. చాలా బాగుంటుందండి. ఇక్కడ నుంచి జర్నీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. గుడివాడ దాటిన తర్వాత ఇక్కడి నుంచి ఆ కైకలూరు అక్కడ ఉండి అక్కడ వస్తుంది కదా, చాలా బాగుంటుంది ఆ లైను. ఆ వ్లాగ్ని చూడకపోతే చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. చాలా స్లోగా వెళ్తున్నాడు మన ట్రైన్. చలి మాత్రం మామూలుగా లేదు, ఇరక్కొట్టేస్తుంది. లొకేషన్ చూసారా, చాలా అంటే చాలా బాగుంది. వరుసగా తాటి చెట్లు, చూడ్డానికి చాలా అంటే చాలా బాగుంది. క్లైమేట్ మొత్తం కూడా మారిపోయింది మొత్తం. టైం చెప్తే ఇప్పుడు షాక్ అవుతారు మీరు. జస్ట్ ఇప్పుడు ఫైవ్ ట్వంటీ ఫైవ్ అవుతుంది అంతే టైం, ఎక్కువ కూడా కావట్లేదు. మన ట్రైన్ న్యూజిల్లా స్టేషన్ చేరుకుంది. బా నెక్స్ట్ లెవెల్ ఉంది స్టేషన్. ఇక్కడ చూసారా గ్రీనరీ, మొత్తం గ్రీనరీ అనేది చాలా బాగుంది. న్యూజిల్లా స్టేషన్ నుంచి మన ట్రైన్ బయలుదేరిపోయింది. దీని తర్వాత మన ట్రైన్ యొక్క నెక్స్ట్ స్టాప్ గుండ్లవల్లేరు. ఈ ఊరి పేరు నిజంగా చాలా బాగుంటుంది. గుండ్లవల్లేరు స్టేషన్కి దగ్గరలో ఉంది మన train. Welcome to Gundlavalleru. Station పేరు నాకు చాలా ఇష్టము. అండ్ గుండ్లవల్లేరు నుంచి మన వ్లాగ్స్ని చూసేవాళ్ళు లైక్ చేయడం మర్చిపోవద్దు. వామ్మో, మొత్తం ఇక్కడ అందరూ స్టూడెంట్సే ఉన్నారు. కనిపిస్తుందో కనిపించ కనిపిస్తుంది అనుకుంటాను వీడియోలో, చూడొచ్చు, మొత్తం స్టూడెంట్సే ఉన్నారు. ట్రైన్ అయితే ఫుల్ ప్యాక్ అయిపోతుంది, చూసుకోవచ్చు మొత్తం స్టూడెంట్సే. గుండ్లవల్లేరు నుంచి మన ట్రైన్ బయలుదేరిపోయింది. దీని తర్వాత మన ట్రైన్ యొక్క నెక్స్ట్ స్టాప్ కౌతరం. లొకేషన్ చూసుకోవచ్చు, నెక్స్ట్ లెవెల్ ఉంది. ఫాగీ వెదరు, ఈవినింగ్ టైము, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నేను కౌతరం వడ్లమన్నాడు ఆ స్టేషన్ స్కిప్ చేశాను. డైరెక్ట్ మనం పెడనలో కలుద్దాము. చూసారు కదా లొకేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ అక్కడ కనిపిస్తున్న చూడు కుప్పలు, అవి అవి ఏంటంటే గడ్డి. గడ్డి అయితే వర్షం పడినప్పుడు నానిపోకుండా ఉండడానికి అలాగ వాముల్లాగా పెడతారు.
మన ట్రైన్ పెడన స్టేషన్కి చేరుకుంది. ఇక్కడి నుంచి చిలకలపూడి, దాని తర్వాత Machilipatnam. Welcome to Pedana station. Train ఇక్కడి నుంచి కొంచెం కొంచెం ఖాళీ అయిపోతున్నారు, స్టూడెంట్స్ అందరు కూడా దిగిపోతున్నారు. చీకటి పడినట్టు అనిపిస్తుంది కదా, కానీ ఇప్పుడు టైం చూస్తే జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ త్రీ అవుతుంది. మన ట్రైన్ పెడన స్టేషన్కి చేరుకుంది. అండ్ ఇక్కడి నుంచి చిలకలపూడి, దాని తర్వాత మచిలీపట్నం. అండ్ పెడన స్టేషన్ నుంచి మన వ్లాగ్స్ని చూసేవాళ్ళు లైక్ చేయడం మర్చిపోవద్దు. పెడన స్టేషన్ నుంచి మన ట్రైన్ బయలుదేరిపోయింది. నెక్స్ట్ మనం చిలకలపూడిలో కలుద్దాము. చిలకలపూడి స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. చూసుకోవచ్చు స్టేషన్స్. నిజంగా ఇటువైపు స్టేషన్స్ అన్ని చాలా బాగున్నాయండి. చాలా అంటే చాలా బాగా నచ్చాయి. ఇలానే మెయింటెనెన్స్ చేయాలి. చూసుకోవచ్చు, ప్రస్తుతం టైం చూసుకుంటే సిక్స్ అవుతుంది ఇప్పుడు. చిలకలపూడి స్టేషన్ నుంచి మన ట్రైన్ బయలుదేరిపోయింది. చిలకలపూడి స్టేషన్లో మోస్ట్లీ చాలా వరకు ఇక్కడే ఖాళీ అయిపోయింది. చూసుకోవచ్చు జనాలు చాలామంది ఇక్కడే దిగేశారు. అండ్ చిలకలపూడి స్టేషన్ నుంచి మన వీడియోస్ని చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లెవెల్ క్రాసింగ్ దగ్గర చూసుకోవచ్చు, ట్రాఫిక్ ఫుల్గా ఉంది. ఫైనల్గా మనం మచిలీపట్నంకి చేరుకున్నాము. Welcome to Machilipatnam. Machilipatnam station code M T M, Bandar అని కూడా పిలుస్తారు మచిలీపట్నంని. టైం చూసుకోవచ్చు, సిక్స్ థర్టీన్ అవుతుంది. మన ట్రైన్ సిక్స్ థర్టీ ఫైవ్కి రావాలి. మన ట్రైన్ ట్వంటీ మినిట్స్ ముందుగానే వచ్చింది. అండ్ ఈ జర్నీ గురించి మాట్లాడుకుంటే నాకు ఈ జర్నీ అయితే చాలా బాగా నచ్చింది. ఎక్కడ కూడా బోర్ కొట్టలేదు. అండ్ క్లైమేట్ నాకు నిజంగా చాలా బాగా నచ్చింది. ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. And bye bye, good night.